ఎస్ అన్న, ఇక్కడ చూడండి. చలో పోండి.
నారాయణ గారి ఆధ్వర్యం. ఆ రోజు నిజాం కాలేజీలో సభ పెడదామంటే పర్మిషన్ ఇవ్వలే. ఇవ్వకపోతే మేము అందరం పోయి ఎందుకు ఇవ్వలే పర్మిషన్ అని చెప్పి, ఆ రోజు తెలంగాణ ఉద్యమ సమయంలో బడుగు బలహీన వర్గాలను, కుల వృత్తులను ఐక్యం చేయాలని చెప్పి, గౌడ్లను ఐక్యం చేయాలి, వృత్తిని కాపాడాలని చెప్పి, తెలంగాణ వస్తేనే ఈ రాష్ట్రంలో మనం బాగుపడతామని చెప్పి నిజాం కాలేజీలో బహిరంగ సభ పెట్టినటువంటి సంఘం ఇది. అందుకని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి ప్రతి కార్యక్రమంలో ఎంత పని ఉన్నా కూడా రావడానికి కారణం ఏంటంటే అది ఉద్యమం నుంచి ఉన్నటువంటి సంఘం కనుక. నాకు ఒక భగవంతుడు అవకాశం ఏంటంటే, నేను తెలంగాణ రాకముందు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గౌడ్స్ అంతా మీటింగ్ పెట్టింది సికింద్రాబాద్లో. అప్పుడు నేను ఉద్యోగ సంఘ నాయకునిగా ఉన్నా, కమిషనర్గా ఉన్నా. కానీ అప్పుడు నన్ను మాట్లాడమంటే రాజశేఖర రెడ్డి గారు ముందరే మాట్లాడిన నేను. అప్పుడు కళ్ళు నిషేధించినప్పుడు ఎందుకు నిషేధించారు కళ్ళు, చెట్లు లేవు హైదరాబాద్ అన్నారు. మరి యాపిల్ పండ్లు ఇక్కడ ఉన్నాయా? పాలు ఇక్కడనే పిండుతున్నారా? మరి ఎక్కడి నుంచో పాలు తెస్తున్నారు, ఎక్కడి నుంచో యాపిల్ పండ్లు తెస్తున్నారు, దీనికి ఏమైందని ఆ రోజు మాట్లాడినా నేను. అప్పుడు నేను మాట్లాడినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆసక్తిగా చూసిండు. చూసి నెక్స్ట్ 3-4 రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ముఖేష్ గౌడ్ గారు ఉన్నప్పుడు దాన నాగేందర్ ఉండే, లక్ష్మణ్ పల్లె లక్ష్మణ్ గారు ఉండే, పిలుచుకొని దగ్గర పిలుచుకొని నువ్వు చాలా మంచిగా మాట్లాడినావు, నువ్వు మళ్ళీ ఏంది మొత్తం నిషేధిస్తున్నావు అని చెప్పినావు అంట అని అంటే, అడగండి సార్, మొత్తం హైదరాబాద్తో పాటు మిగతా హైదరాబాద్లో స్టార్ట్ అయింది, రంగారెడ్డి జిల్లా మొత్తం నిషేధిస్తున్నారు అని చెప్పి అప్పుడు పిలిపించుకొని వద్దు అని చెప్పింది. అంటే ఆ రోజు నుంచి నేను ఈ జాతిలో పుట్టినా కనుక తప్పదు, ఎవరికి తప్పకపోయినా నాకు తప్పదు కనుక అప్పుడు మాట్లాడుతూ వచ్చిన కులవృత్తులు అంటే మాకు గౌరవం చిన్నప్పటి నుంచి కూడా. అన్ని కులవృత్తులు, ఒక కులవృత్తి అని కాదు, అన్ని కులవృత్తులలో ప్రమాదమైనటువంటి రెండు వృత్తులు, మూడు వృత్తులు. ఒకటి, చేపలు పట్టడానికి సముద్రంలో పోతే మళ్ళీ వస్తాడా రాడా అని భయం, కింద పడితే ఏమవుతాడా. గొర్రెలు కాపడానికి అడవిలోకి పోతే మరి ఏం ఈ జంతువు వచ్చి చంపుతుందో అని భయం. కళ్ళ ముందరనే ఊర్లోనే చెట్టు ఎక్కితే దిగేంత వరకు బతుకుతాడా సస్తాడా కింద పడతాడా అని భయం. కళ్ళ ముందర ఎంతో మంది పటాపటా రాలిపోతున్నా కూడా ఆధునిక యుగంలో ఏం చేయలేకపోయినా బాధ ఉండేది, వృత్తిని ఎట్లా కాపాడుకునే బాధ ఉండేది అనమాట. అందుకే వృత్తి ఈ వృత్తి కూడా ఎట్లా చేసిరంటే చీప్ డ్రింక్ చేసిండ్రు దీన్ని. ఈ నీరాన్ని ఎట్లా చేసిరంటే దీన్ని దేవతలు తాగినటువంటి అమృతాన్ని, అరే వీళ్ళు ఎక్కడ ధనవంతులు అవుతారో అని చెప్పి దీన్ని చీప్ డ్రింక్ చేసి ఎవడైనా తాగితే కూడా ఏ తాగిండా, కళ్ళు తాగిండా, నీర తాగిండా అంటే చిన్న చూపు చేసే స్థాయికి తీసుకొచ్చిండ్రు. దాన్ని ఈ జాతిలో పుట్టినటువంటి సర్వాయి పాపన్న గురించి జయంతి చేయాలంటే కూడా రోడ్ల మీద చేసే పరిస్థితి కూడా లేదు కదా, ఎట్లా అధికారికంగా ఎట్లా చేయగలుగుతామా? తర్వాత ఈ చీప్ డ్రింక్ చేసిండ్రు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ధర్మభిక్షం నుంచి కొట్లాడి నీరా రావాలని. మరి ఆ పాలసీ తయారు చేసేటప్పుడు చాలామంది అధికారులు, మన జాతి బిడ్డ మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వెంకటేశం గారు ఉండి నేను తీసుకొస్తా అంటే వారు కూడా నమ్మలే, ఒప్పుకోరు సార్, ఇది జీవోలో లేదు, యాక్ట్లో లేదు, మన గౌళ్ళే అమ్మాలి, గౌళ్ళే గీయాలని రాదు సార్, ఇలా నీరా వస్తే వస్తాం పాలసీ అన్నారు. కానీ నేను రాసుకొని పోయి సంతకం పెట్టించుకొని వచ్చింది. ఎక్కడ లేదు వైన్ షాప్ల రిజర్వేషన్. అనుకోకుండా దళిత బంధు స్కీమ్లో అది పెట్టింది ఇట్లా క్యాబినెట్లో, అది వచ్చింది, మనకు లేదు. కానీ ఆ రోజు ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, నాటి ముఖ్యమంత్రి గారిని మెప్పించి చాలామంది దాన్ని రకరకాల చేయాలని ప్రయత్నం చేసినా మొదలైతే దారిలో పడదాం అని చెప్పి 15% రిజర్వేషన్ తీసుకురావడం అనేది నాకు నా జీవితంలో చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఫ్యూచర్లో 100% ఏదో ఒక రోజు గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక రోజు వైన్ బార్ అండ్ రెస్టారెంట్లు మొత్తం టోటల్గా వీళ్ళే అమ్మాలి ఈ వృత్తి అనేటువంటి పరిస్థితి గ్యారెంటీ వస్తుంది, ఈ జాతికి వస్తుంది. కళ్ళు ద్వారా వైన్లు 16 రకాల వైన్లు తయారు పురాణాలు ఉంది చూడండి, ఇప్పుడు పురాణాలు కూడా చదివి చూసింది. కనుక మొదలైతే స్టార్ట్ చేసింది మేము, స్టార్ట్ చేసింది మేము. ఇండియాలో ఎక్కడ లేదు, ఈ భారతదేశంలో కూడా ఎక్కడ కూడా, ప్రపంచంలో కూడా ఈ కులవృత్తి వీళ్ళకి ఇవ్వాలని ఎక్కడ లేదు. చాలా దేశాల్లో, కంబోడియా, అనేక దేశాల్లో ఈ వృత్తి, ఈ కులం చాలా పెద్ద క్యాస్ట్, దాదాపు 70-80% ఉన్నటువంటి దేశాలు కూడా ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా లేనటువంటిది ఇలా తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్ తెచ్చినాం. ఇలా 15తో స్టార్ట్ అయింది, బీఆర్ఎస్ గవర్నమెంట్ 15% ఇచ్చింది. రేపు తొందరలోనే 2-3 నెలల్లో మరి 20%, 100 రోజుల్లో 20% అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. వాళ్ళు 20% అమలు చేస్తారు. రేపు ఫ్యూచర్లో ఇంకెవరైనా వస్తే పెరుగుతూ స్థలం సేకరించినాం, స్థలానికి జీవో ఇచ్చినాం, జయంతి వర్ధంతి ఉత్సవాలను చేయాలని కూడా శాశ్వతంగా సర్క్యులర్ కాదు జీవో ఇచ్చినాం. జయంతి వర్ధంతి ఉత్సవాలను స్థలానికి కూడా జీవో ఇచ్చినాం. 3 కోట్ల రూపాయలు కూడా విడుదల చేసినాం. జస్ట్ 3 కోట్ల రూపాయలతో విగ్రహం తయారు చేసి, విగ్రహం తయారు చేసే వ్యక్తిని కూడా మాట్లాడినాం, విగ్రహాన్ని కూడా సెలెక్ట్ చేసినాం, ఇచ్చినాం. మరి ఆ విగ్రహాన్ని తొందరగా ఆ 3 కోట్ల రూపాయలతో ఆ విగ్రహాన్ని తయారు చేసి స్థలం అంతా రెడీమేడ్ ఉందంతా, కూర్చొని తినడమే అంతే, వడ్డించుకొని ఆ స్థాయికి తెచ్చినాం. కనుక ఎవరు విగ్రహం గురించి కొట్లాడాల్సిన అవసరం లేదు, నిధుల గురించి కొట్లాడాల్సిన అవసరం లేదు, స్థలం గురించి కొట్లాడాల్సిన అవసరం లేదు.